అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 45. Don't worry baby, ప్రశాంతంగా రెస్ట్ తీసుకో అన్నాడు రిషి. నో, నెవర్, నేను తీసుకోను. నేను పడుకున్న తర్వాత నువ్వు నిద్రలో నన్నేమైనా చేస్తే అంటున్న వైషు మాటలకి నవ్వుతూ ఆమెను అమాంతం అతడి ఒడిలోకి తెచ్చుకొని, పిచ్చి, నిన్నేమైనా చేయాలంటే నువ్వు ఫుల్ కాన్షియస్లో ఉండగానే చేస్తానే. పడుకున్న తర్వాత నిన్ను ఏదో చేసే అంత వెధవని కాదు. నోరు మూసుకొని హ్యాపీగా పడుకో అనగానే, ఇలా పట్టుకుంటే ఎలా పడుకోను? అయితే మరి ముద్దు పెట్టు, వదిలిపెడతాను. నేను పెట్టను అంది. నువ్వు పెట్టకుంటే నాకు పెట్టడం రాదా ఏంటి? నేనే పెట్టుకుంటాను అంటూ ఆమె బుగ్గలు పట్టి అతని వైపుకు తిప్పుకొని ముందుకు వచ్చిన పెదవులని అందుకుంటుండగా అతడి చెస్టుపై చేతులు పెట్టి వెనక్కి తోస్తూ ఉంది. ఆమె చేతులని అతడి చేతులతో బంధించి ఆమెను ముందుకు తెచ్చుకొని ఇద్దరు పెదవులని ఏకం చేశాడు. స్మూత్గా సాగిన ముద్దు గాఢంగా మారింది. ఇక ఇద్దరి ఊపిరి ఒకటిగా మారి తెలియకుండానే ఆమెకు సిగ్గు ముంచుకొస్తుంటే అతన్ని దూరం జరిపింది. అతని చూపులు వలపు బాణాలుగా ఆమె గుండెల్లో గుచ్చుతుంటే అక్కడి నుండి లేచి బాల్కనీలోకి వెళ్ళింది వైషు. మొదటిసారి ఆమె సిగ్గుని చూస్తున్న రిషికి కొత్తగా ఇంకా అందంగా కనిపిస్తుంటే చాలా నచ్చేసింది. తను క్షణంలో ఆమెను చేరుకొని ఆమె రెండు వైపులా చేతులు ఆంచి మెడవంపులో పెదవులు నిలిపి, నువ్విలా సిగ్గుపడుతుంటే చాలా అందంగా ఉన్నావు వైషు అన్నాడు. అతడి స్పర్శకి, హస్కీగా మాట్లాడుతున్న మాటలకి ఆమె గుండె వేగం అమాంతం పెరిగింది. చేతులు వణుకుతున్నాయి. ఆమె అలా షివర్ అవుతుంటే ఆమె చేతిపై చేయి వేసి ప్రెస్ చేశాడు. గుండెల్లో గుబులు మొదలైంది. ఆమెను అతడి వైపుకు తిప్పుకొని చూశాడు. గులాబీ రేకులని తలపిస్తున్న ఆమె అధరాలు వణుకుతున్నాయి. ముద్దుతో తడి చేరిన పెదవులు ఇంకా అందంగా కనిపిస్తుంటే, your honey lips so tempting అన్నాడు. సిగ్గుతో అసలు కళ్ళే తెరవట్లేదు వైషు. అసలు అంత దగ్గరగా ఉన్న రిషిని చూస్తుంటే మామూలుగా కొట్టుకోవట్లేదు హార్ట్. ఇంతకుముందు చాలాసార్లు అతను దగ్గరగా ఉన్నా ఎప్పుడూ ఇలాంటి ఫీలింగ్ కలగలేదు. బట్ ఫస్ట్ టైం ఇంతలా బ్లష్ అవ్వడం, అతన్ని చూస్తేనే ఒళ్ళంతా సిగ్గుతో తడిచిపోతుంది. అతని మాటలకి ఇంకా చెప్పనవసరం లేదు. అలా ఉంది ఆమె పరిస్థితి. గొంతులో నుండి మాట బయటకు రానంటోంది. ఇంచు గ్యాప్ లేకుండా ఉన్న అతన్ని గుండెలపై చేతులు పెట్టి వెనక్కి తోసి రూమ్కి వెళ్ళి బెడ్ మీద కూర్చొని గుండెపై చేయి వేసుకుని గుండె సడిని తగ్గించుకోవడానికి ట్రై చేస్తూ ఉంది. ఆమెని అలా చూస్తున్న రిషి, అసలేంటి ఇది వింతగా బిహేవ్ చేస్తుంది? ఇప్పటి వరకు బాగానే ఉందిగా, బట్ చాలా నచ్చింది నాకు.
ఎప్పుడు ఇలాగే ఉండిపోతే ఎంత బాగుండు అనిపించింది అతడికి. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఆమె దగ్గరికి వెళ్తే సిగ్గుతో పోవడం ఖాయం అని అర్థం చేసుకున్న రిషి, కామ్ డౌన్ వైషు, నిన్ను ఏం కొరుక్కొని తినేయనులే, దానికి ఇంకా టైం ఉంది. మన పెళ్ళిని నా మామ యాక్సెప్ట్ చేసిన తర్వాతే మన ఫస్ట్ నైట్ జరుగుతుంది బేబీ అన్నాడు. అతని మాటలకి కళ్ళు బ్రైట్గా మారాయి వైషుకి. నిజమా అనింది మెరిసే కళ్ళతో. Yes. Thank you Rishi. Thank you దేనికి? నీ ఇష్టమే నా ఇష్టం. నువ్వు ఇలా బాధపడుతూ కూర్చుంటే నేను చూడలేను. నీకోసం ఏ బంధమైనా కలుపుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. బట్ నువ్వు బాధపడితే మాత్రం నేను చూడలేను, వాళ్ళు ఎవరైనా సరే అని ఏదో అంటుండగా అతని నోటిపై చేయి పెట్టి, ప్లీజ్ ఓపికతో భరిద్దాం, అంతేకాని కోపం తెచ్చుకోకు రిషి అంది. ఓకే, నీకోసం నా కోపాన్ని సాక్రిఫైస్ చేస్తున్నాను. ఇది ఎప్పటికీ కాదు, నాకు నచ్చని విషయం వస్తే మాత్రం డెఫినెట్గా నాలో ఉన్న యాంగర్ బయటకు వస్తుంది. అది నువ్వు కూడా ఆపలేవు. సర్లే రెడీ అవ్వు, కాసేపు బయటకు వెళ్దాం అని చెప్పి కాల్ రావడంతో బయటకెళ్ళాడు రిషి. ఇప్పుడు ఎక్కడికి అనుకుంటూ వాష్రూమ్ వెళ్ళింది వైషు. ఇక ఫ్రెష్ అయ్యి వచ్చింది కానీ ఆమె బట్టలు లేవు. అయ్యో ఏం చేయాలి ఇప్పుడు అని టవల్పై లోపలికి వచ్చింది. అయ్యో దేవుడా, ఈ మనిషి ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ లోపలికి వచ్చింది వైషు. ఇప్పుడేం చేయాలి అని బాగా థింక్ చేసి ఏదో ఐడియా వచ్చిన దానిలా అని రిషి వార్డ్రోబ్ ఓపెన్ చేసి ఏ డ్రెస్ వేసుకోవాలా అనుకుంటూ ఒక డ్రెస్ బాగా నచ్చడంతో టీషర్ట్ జీన్స్ తీసుకుని వేసుకుంది వైషు. ఇక కాసేపటికి లోపలికి వచ్చిన రిషి ఎదురుగా ఉన్న వైషుని చూసి ఆశ్చర్యపోయాడు. జీన్స్ టీషర్ట్, అల్లిన బారు జడ, చేతికి నిండుగా గాజులు, మెడలో మంగళసూత్రం, నుదిటిన కుంకుమ, చాలా విచిత్రంగా ఉంది వైషు అవతారం. నవ్వొస్తుంది రిషికి. చివరికి తన డ్రెస్ వేసుకుందని అప్పుడు బోధపడింది. నవ్వుకున్నాడు. అతను అలా నవ్వుతుంటే మూతి ముడుచుకొని, ఏంటి అలా నవ్వుతున్నావు? నాకు డ్రెస్సెస్ లేవు, ఫ్రెష్ అవ్వు అని చెప్పి వెళ్ళిపోయావు, ఏం డ్రెస్ వేసుకోవాలి అనింది. ఆమె అలా చెబుతుంటే ముద్దుగా అనిపించి దగ్గరికి వచ్చి, you are looking so cute, really చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు తెలుసా, కొత్తగా ఉన్నావు. బట్ ఈ జడ, ఈ బ్యాంగిల్స్ కాస్త ఈ డ్రెస్కి సెట్ కాలేదు, ఈ జీన్స్కి బదులు అని ఆమె చేయి పట్టి తీసుకెళ్ళి తన వార్డ్రోబ్ పక్కన డోర్ ఓపెన్ చేసి చూపించగానే ఒక్కసారిగా కళ్ళు పెద్దవయ్యాయి వైషుకి. నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. అందులో అన్ని different types of designs, different colours చాలా అందంగా ఉన్నాయి. అందులో రిషికి ఇష్టమైన చీర తీసి ఆమె చేతిలో పెట్టాడు. ఇది కట్టుకో వైషు, చాలా అందంగా ఉంటావు. అదేంటి నీకు ట్రెడిషనల్ వేర్ అంటే ఇష్టం ఉండదు కదా?
అది ఒకప్పుడు, నువ్వు నా లైఫ్లోకి వచ్చాక ట్రెడిషనల్ వేర్ అంటేనే నచ్చేస్తుంది. మరి వెస్ట్రన్ డ్రెస్లో ఎందుకో అస్సలు నచ్చట్లేదు. అబ్బో సావాస దోషం. అతను అలా మాట్లాడుతుంటే లోపల నవ్వుకుంటూ ఉంది వైషు. ఇంకాస్త అతన్ని ఉడికిద్దామని, నాకిప్పుడు చీరలు నచ్చట్లేదు, డైలీ వెస్ట్రన్ డ్రెస్లు వేసుకున్నానుగా, అవే వేసుకోవాలనిపిస్తోంది. నేను ఆ డ్రెస్సెస్ని వేసుకుంటాను, చీర కట్టుకోను అంటూ బెడ్ మీద కూర్చుంది. ఆమె ప్రవర్తనకి నవ్వుకుంటూ ఓకే తప్పకుండా అని పక్కన కబోర్డ్ డోర్ ఓపెన్ చేసి అందులో డ్రెస్ తీసి ఆమె చేతిలో పెట్టాడు. ఒక్కసారిగా వైషు కళ్ళు పేలిపోయాయి. ఇది వేర్చేయి వైషు అనగానే, చిచి ఇదేంటి ఇంత బుడ్డగా ఉంది, నువ్వే కదా శారీస్ నచ్చట్లేదు అన్నావు, అందుకే నీకోసమే తీసుకో అంటూ కేవలం ఇన్నర్స్ లాగా కనిపిస్తున్న గుడ్డ పీలికలని చూసి పాప నోరు తెరిచింది. వేసుకో వైషు, నువ్వు ఈ డ్రెస్లో ఎలా ఉంటావో చూడాలనిపిస్తుంది అనగానే, సచ్చినోడా ఇంత దరిద్రమైన డ్రెస్ తీసి వేసుకోమని చెబుతావా అంటూ రిషి మీదకి వెళ్ళింది వైషు. రిషి నవ్వుకుంటూ అక్కడి నుండి పరగందుకున్నాడు. అతన్ని పట్టుకోవడానికి పరిగెత్తింది. ఇక ఎంత పరిగెత్తినా రిషి దొరక్కపోవడంతో ఆయాసంతో రొప్పుతూ అక్కడే నిలబడి కడుపుపై చెయ్యి పెట్టుకుని ఆయాసపడుతుంది. ఇక అక్క నుండి అలిగి బెడ్ మీద కూర్చుంది దొరకట్లేదని. రిషి వైషు దగ్గరికి వచ్చి ఆమె థైస్పై చేయి పెట్టి సారీ బంగారం అన్నాడు. కోపంతో అలాగే చూస్తూ ఉంది. సారీ బేబీ, ఊరికే జోక్ చేశాను అంటుంటే ఫేస్ తిప్పేసింది. ఆమె బుగ్గలు పట్టుకొని అతని వైపుకు తిప్పుకొని సారీరా అంటుంటే అతని గుండెలపై కొడుతూ, అంత చీపుగా కనిపిస్తున్నానా, అంత చిన్న బట్టలు వేసుకోమనిస్తున్నావు? పిచ్చి, అవి ఇన్నర్సే, అవి వేసుకొని చీర కట్టుకుంటే చాలా కంఫర్ట్గా స్టిఫ్గా చూడ్డానికి అందంగా కనిపిస్తావు అన్నాడు. అతని మాటలకి గుడ్లు పెద్దవి చేసుకొని, ఛీ నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు, సిగ్గులేదా కొంచెం కూడా? నీ దగ్గర నాకెందుకు సిగ్గు? పో రిషి, నువ్వు నాతో మాట్లాడకు, అంత డర్టీగా ఎలా మాట్లాడాలనిపిస్తుంది, కనీసం నేను ఇబ్బంది పడతానని కూడా తెలీదా అనింది కోపంగా. లేదు వైషు, ఫ్యాక్ట్ చెబుతున్నాను, నీ తొక్కల ఫ్యాక్ట్ నాకేం అవసరం లేదు. ఓకే అనన్లే, పద సారీ కట్టుకో వెళ్దాం. నో నేను రాను. ప్లీజ్ బేబీ, ఇంకెప్పుడు అనను. నో నేను మాటంటే మాటే, రాను. ప్లీజ్, నా బంగారం కదా, నా బుజ్జి కదా, నా క్యూట్ వైఫీ కదా, ప్లీజ్ రా పద అంటూ బ్రతిలాడుతుంటే భలే అనిపిస్తుంది వైషుకి. ఇంకాస్త బెట్టు చూపిస్తుంది. ఏంటే బ్రతిలాడుతున్నాను కదా అని మీద మీదకి పోతున్నావు, నువ్వు ఎలా నా దారికి రావో నేను చూస్తాను అంటూ బెడ్రూమ్ డోర్ వేసేసి ఆమెను బెడ్ మీద నుండి చేయి పట్టి అతని మీదకి లాక్కొని ఆమె వేసుకున్న పాయింట్పై చేయి వేస్తుంటే ఏం చేస్తున్నావు అంటూ గుడ్లు పెద్దవి చేసింది. ఏం చేస్తున్నానో చెప్పలేను వైషు, చేసి చూపెడతా. వదులు రిషి.
ఇప్పుడే పట్టుకున్నాను, అప్పుడే ఎలా వదలనే అన్నాడు. సరే కట్టుకుంటాను వదులు అనింది. ఇక నవ్వుకుంటూ అలా రా దారికి, నాతోనే పెట్టుకుంటావా అంటూ చీర తీసి ఆమె చేతిలో పెట్టాడు. సర్లే నేను కట్టుకుంటాను, నువ్వు బయటకెళ్ళు. ఎందుకు బేబీ, ఇలానే కట్టుకో. ఏంటి ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ చేస్తున్నావు? ఇక్కడి నుండి వెళ్ళు రిషి. నిన్ను అలా చూసేవాడిని నేనే కదా, నా దగ్గర దేనికి సిగ్గు అన్నాడు. ఎలాగో చూస్తావు కదా అని ఇప్పుడే చూపించాలా ఏంటి? దానికి టైం ఉంటుంది, ఆ టైం వచ్చినప్పుడు అని ఆగిపోయింది. వచ్చినప్పుడు? ఏం లేదు, నువ్వు బయటికెళ్ళు. నోనో, నువ్వు చెప్పాల్సిందే. లేదు నేను చెప్పను. ప్లీజ్ ప్లీజ్ చెప్పవే అంటూ ముద్దుగా బ్రతిలాడుతుంటే ఏం లేదు, ఆ టైం వచ్చినప్పుడు నువ్వే చూస్తావుగా. లేదు నువ్వు ఇంకా ఏదో అన్నావు. ప్లీజ్ రిషి ఇలా వాదించకుండా వెళ్ళు అంటూ అతన్ని బయటకు తోసి డోరు వేసుకుంది వైషు. రాక్షసి అని ముద్దుగా తిట్టుకొని కిందకెళ్ళాడు రిషి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.